హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. మేము ముగ్గురం రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్పు.
సముద్రానికి.
అప్పుడు సముద్రమేనా? విజయవాడ వెళ్తున్నాము అమ్మవారి దర్శనానికి అనమాట. చేతన్కి గుండు కూడా చేయించేస్తాము, మొక్కిచ్చేద్దాం అనుకుంటున్నాము. హెయిర్ అంతా వెళ్ళిపోతుంది,
అప్పుడు నేను గుండె అయిపోతాను.
గుండు అయిపోతాను. ఏ ఊరు వెళ్తున్నాం చెప్పు ఇప్పుడు? విజయవాడ.
విజయవాడ.
ఆ.
మేము
ఆ?
రోజు మేము అది దుప్పటి కప్పుకొని మేము విజయవాడ కదా.
ఆ. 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 ఆ విజయవాడే, అవునవును ఆ విజయవాడే.
అదే
కాకపోతే ఇప్పుడు రియల్గా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని చేతనికి కూడా ఈ మొక్క అయితే ఇచ్చేసి వద్దాం అనుకుంటున్నాము. దివాళీ ముందు రోజు అయితే వెళ్తున్నాం అనమాట. దీపావళికి చేతన్ గుండు. అసలు యాక్చువల్గా ఆగస్ట్లో అనుకున్నాం బర్త్డే అయ్యాక, తర్వాత మాకు వైరల్ ఫీవర్స్ రావడం, కొంచెం సిక్ అవడం, వీటితో లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్లీ ఇవాళ అయితే వెళ్తున్నాము. సో ఇంకా ఆ వ్లాగ్ అంతా ఇందులో షేర్ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఏమన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బయట కానీ. బాయ్. మళ్ళీ మీతో మాట్లాడతా.
బాబా
Bye, see you there.
see you there. So ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
హలో గాయ్స్, ఇప్పుడు మేము ఎక్కడికంటే విజయవాడ వెళ్తున్నాం గాయ్స్.
టిప్సీ టాప్సీ,
అదేంటి అక్క మాది చూడు
అదే టిప్సీ టాప్సీ దాని పేరు షోరూమే. భలే ఉంది చూడు అసలు క్లైమేట్ అంతా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. ఎర్లీ మార్నింగ్ వైబ్స్. అమ్మా
హలో గాయ్స్, హలో గాయ్స్,
అది ఇక్కడ పెట్టాలి. సో మేమైతే అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా భీమవరం నుంచి స్టార్ట్ అయ్యామండి విజయవాడ. యాక్చువల్గా ఫోర్ థర్టీకి స్టార్ట్ అవ్వాలనుకున్నాం కానీ బట్ పొద్దున్నే ఫుల్ రైన్ పడిందనమాట. యాక్చువల్గా నైట్ అంతా పడిందిలేండి, బట్ మార్నింగ్కి తగ్గిపోద్దిలే అనుకున్నాము. బట్ ఇంకా ఎక్కువైందనమాట. సరే వెళ్ళాలా వద్దా, ఈరోజు ఆగిపోదామా, మళ్ళీ ఏదో రోజు ప్లాన్ చేసుకుందామని ఆలోచిస్తూ ఉన్నాము. అలా మేము డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఈలోగా చేతన్ లేచేసాడు అనమాట. లేచి విజయవాడ వెళ్దాం అన్నారు కదా, ఏంటిగా కూర్చున్నారు, లేవండి రెడీ అవ్వండి టైం అయిపోతుంది అన్నాడు. ఇంకా అప్పుడు లేచి రెడీ అయిపోయామన్నమాట. వాడికైతే ఓట్మీల్ ప్రిపేర్ చేసేసాను. Because వాడు నైట్ అంతా ఏం తినకుండా ఉంటాడు కదా, లేవడమే ఇంకా ఆకలితో లేస్తాడు. వాడు పాలు అట్లా ఏం తాగడనమాట. ఇంకా ఓట్స్ అయితే ఇష్టంగా తినేస్తాడు. ఇంకా అందుకే ఫస్ట్ అది ప్రిపేర్ చేసేసి వాడిని ఫ్రెష్ అప్ చేసేసి బ్రష్ అంతా చేయించేసి ఇంకా ఓట్స్ అయితే పెట్టేశాను. వాడైతే మంచిగా వాడు బ్రేక్ఫాస్ట్ చేసేసాడు.
ఆ తర్వాత అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. వాడు బ్రేక్ఫాస్ట్ అయ్యాక మేమైతే కొంచెం టీ తాగి స్టార్ట్ అయ్యాము. ఇంకా అవన్నీ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంక ఇక్కడ నారాయణపురం రీచ్ అయిన తర్వాత సిక్స్ ఫార్టీ అలా అవుతుంది అనమాట టైము. అప్పుడు బ్రేక్ఫాస్ట్ కన్నా ఆగామన్నమాట. ఇంకా నారాయణపురంలో బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి స్లోగా స్టార్ట్ అయ్యామన్నమాట. మేమైతే ఏలూరు నుంచి వెళ్తున్నాము. ఏలూరు మీద నుంచి అయితే ఏంటంటే ఇదంతా హైవే కాబట్టి జర్నీ అంతా చాలా స్మూత్గా సాఫ్ట్గా జరిగిపోతుంది, బాగుంటుంది కూడా, కొంచెం త్వరగా రీచ్ అయినట్టు అనిపిస్తుంది. బట్ ఊర్లోంచి వెళ్ళామనుకోండి ఇంకా అంతే చాలా స్లో అయిపోద్ది అనమాట. ఇంకా అందుకే హైవే ఉన్న వే అయితే అటే ప్రిఫర్ చేస్తాము. సో అలా నారాయణపురం వచ్చేసి అక్కడి నుంచి ఏలూరు, గన్నవరం, విజయవాడ అనమాట. ఈ రూట్ అయితే ఆప్ట్ చేసుకున్నాము. సో ఇక్కడైతే మేము వెళ్తూ ఉంటే దారిలో చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట వర్షం. భీమవరం నుంచి ఏలూరు వచ్చేంత వరకు ఏం రెయిన్ అట్లా ఏం లేదు, కానీ అక్కడి నుంచి గన్నవరం వెళ్ళే దారంతా కూడా అక్కడక్కడ డ్రిజ్లింగ్ పడుతూ ఉందన్నమాట. ఆ డ్రిజ్లింగ్ పడుతూ ఉంటే చల్లగాలికి చాలా బాగుంది. మేము లాస్ట్ టైం అన్నవరం వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ ఇప్పుడు విజయవాడ వెళ్తున్నప్పుడు కూడా సేమ్ ఇదే ఎక్స్పీరియన్స్. మేము వస్తున్నామంటే దేవుడు మా కోసం ఇలా మంచిగా చిన్న చిన్న చినుకులతో చల్లటి గాలితో బాగా ఆహ్వానం పలుకుతున్నాడు అనుకున్నాం మేమైతే. అసలు జర్నీ అంతా కూడా అలసట లేకుండా సాగిపోద్ది అనమాట. ఇలా అయితే ఎండ ఉందనుకోండి మనం ఫుల్ టైర్డ్ అయిపోతాం అసలు కొంచెం దూరం ట్రావెల్ చేసినా. బట్ ఇలాగా చల్లగా ఉండి క్లైమేట్ అక్కడక్కడ చినుకులు పడుతూ ఉంటే బాగుంటుంది. అట్ the same time వర్షం ఎక్కువ అవుద్దేమో అని కొంచెం భయం కూడా ఉంటుందిలేండి. బట్ దేవుడి దయ వల్ల అసలు రెయిన్ అయితే మమ్మల్ని ఎక్కడా ఎఫెక్ట్ చేయలేదు. జర్నీ అంతా కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా జరిగింది. లాస్ట్ టైం విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయని వినడమే కానీ చూడలేదు అసలు నేనైతే ఎప్పుడు. ఇది ఇంకా చూపించేశాడు అనమాట దేవుడు. ఈసారి అయితే ఆ ఫ్లడ్స్ ఎక్స్పీరియన్స్ కూడా చూసాను నేను. వాటర్ ఫుల్గా నిలిచిపోయాయండి అసలు మొత్తం రోడ్స్ అంతా కూడా. మేబీ ఇక్కడ నైట్ మార్నింగ్ అంతా ఫుల్ రెయిన్ పడి ఉండొచ్చు, ఇంకా అందుకే రోడ్స్ అన్నీ ఫుల్గా వాటర్తో నిండిపోయి ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా ఊరంతా ఇలానే ఉంటుందా అని భయపడ్డాం. బట్ కొంచెం దూరం అలా ఉంది కానీ బట్ మెయిన్ ఏరియాకి వచ్చేసరికి డ్రైనేజ్ సిస్టమ్ అంతా బాగానే ఉన్నట్టుంది. ఇంకా అక్కడైతే వాటర్ ఏం నిలిచిపోలేదు. బట్ కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం హారబుల్గా ఉన్నాయన్నమాట వాటర్ అయితే. కొన్ని ప్లేసెస్లో అంతా నీట్గానే మెయింటైన్ చేశారులేండి. అండ్ ఇక్కడైతే స్క్రాప్ పార్క్ ఉందన్నమాట మెయిన్ సర్కిల్లో. భలే అనిపించింది నాకు డిఫరెంట్గా. దూరం నుంచి చూడటానికి అన్ని యానిమల్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి, దగ్గర నుంచి చూస్తేనే అవి స్క్రాప్ అని తెలుస్తున్నాయి అనమాట. ఇలా ప్రతి ఊర్లో స్క్రాప్తో స్క్రాప్ పార్క్ చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది నాకు, ఐడియా బాగా నచ్చింది. సో ఇంక ఇక్కడైతే ఫైనల్లీ విజయవాడ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇక్కడైతే వ్యూ చూడటానికి ఎంత బాగుందో అసలు. ఆ ఓవర్ బ్రిడ్జ్, అలాగే కొండలు, ఆ పక్కనే నది, అండ్ పైన అయితే మంచిగా మేఘాలన్నమాట. ఇవన్నీ మంచి క్యాన్వాస్ పెయింటింగ్లా అనిపించాయి నాకైతే. అట్ the same time ఆ నదిని చూసి నాకు ఫుల్ భయం వేస్తుంది. అండ్ ఆల్సో ఈ ఫ్లైఓవర్ ఒకటి అనమాట. ఇది ఒక పాములాగా మెలికలు తిరిగిందని చెప్పాలి. చాలా భయంగా అనిపిస్తుంది నాకైతే ఆ ఫ్లైఓవర్ వాటర్ని చూస్తుంటే. దాని పైన వెళ్ళాలంటే అమ్మో అనిపిస్తుంది అనమాట.
అసలు ఎలా కట్టారో ఏంటో మరి.
నాకు
నాకైతే వాటర్ బాడీస్ చూస్తేనే భయం, దానికి తోడు దాని పక్కన అంత ఎత్తులో ఓవర్ బ్రిడ్జ్ చూసేసరికి ఇంకా భయంగా అనిపించింది. అండ్ మేము వెళ్ళింది దివాళీ ముందు రోజు అని చెప్పాం కదా, ఇంకా టూ డేస్ హాలిడేస్ వచ్చింది కాబట్టి మోస్ట్లీ క్రౌడెడ్గానే ఉంటుందని అనుకుంటూనే వచ్చాము. అలానే క్రౌడెడ్గా ఉంది. అండ్ that rains కూడా కాబట్టి ఇంకా నది కూడా ఫుల్గా ఉందన్నమాట. ఇంకా నదిలో స్నానం చేయాలి అనే కోరిక కూడా తీరలేదు ఈసారి. ఏంటో ఈ వాటర్ గురించి నేను ఏం కోరుకున్నా తీరట్లే, బట్ ఫైనల్ అండి ఇంకేం చేస్తాము, అక్కడే వాటర్ ఉన్నాయన్నమాట, ట్యాప్స్లో అరేంజ్ చేశారు. అండ్ ఇంకా నదికి ఆపోజిట్లోనే ఇక్కడ చేతనికి గుండు చేయించడానికి వచ్చామన్నమాట. టోకెన్ తీసుకుని ఇంకా బండి పార్క్ చేసేసి వచ్చేసాము. చేతనైతే చక్కగా బుద్ధిగా కూర్చుని చెప్పిన విధంగా అసలు ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా ఏడవకుండా చక్కగా చేయించుకున్నాడు అనమాట గుండు. అసలు ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ చక్కగా మంచిగా కూర్చున్నాడు. వాడైతే హెయిర్ పడుతుంటే అలా తుడుచుకుంటూ ఉన్నాడు కానీ అసలు కదలద్దంటే కదలకుండా అలానే ఉన్నాడు అనమాట. చాలా బుద్ధిగా అనిపించాడు నాకైతే, క్యూట్గా అనిపించాడు. పాపం చెప్పింది చెప్పినట్టు విన్నాడు అనమాట. మేము దారిలో అంతా వాడిని ప్రిపేర్ చేస్తూనే ఉన్నాము. ఇలా హెయిర్ ఇచ్చేయాలమ్మా, అమ్మవారికి ఇవ్వాలి, గుండు చేయించుకోవాలి అది ఇది అని చెప్తుంటే వాడు పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యాడు. కాకపోతే చుట్టూ పిల్లలు ఏడుస్తారు కదా, అలా ఏమైనా ఏడుస్తాడేమో అని కాస్త భయపడ్డాను అనమాట. బట్ ఏం ఏడవలేదు, చాలా చక్కగా కోఆపరేట్ చేశాడు. వాడికి గుండు చేయించేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మేము నదిలో స్నానం చేద్దాం కదా అని వచ్చామన్నమాట. తీరా అక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇంకా వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల నది స్నానం చేయడానికి అలౌ చేయట్లేదు. ఇంకా ట్యాప్స్ ఉంటే అక్కడే బాత్ చేసి చేంజ్ చేసేసుకుని వచ్చేసామన్నమాట. ఇంకా చేతన్కి అయితే ఇక్కడ జూడియోలో తీసుకున్న టీ షర్ట్ ఒకటి వేసి ఇక్కడ నిలబడి అలా పోస్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి దర్శనానికి అయితే వచ్చేసాము. మన లగేజ్ తర్వాత మొబైల్స్ అన్నీ కూడా కిందే క్లాక్ రూమ్లో పెట్టేయాలన్నమాట. ఇంకా పైకి తీసుకెళ్ళడానికి ఏం లేదు. బస్సెస్ ఉన్నాయిలేండి, ఒకవేళ బస్సులో వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళొచ్చు. బట్ అసలు ఆ బస్సులో ఉన్న రష్కి బాబోయ్ అనిపించింది నాకు. ఇంకా వెహికల్స్ని పైకి అలౌ చేస్తారేమో అనుకున్నాం కానీ ఇప్పుడు చాలా విషయాలు మారిపోయాయి. ఇన్ఫ్యాక్ట్ నేను వచ్చి చాలా ఇయర్స్ అయిపోయిందిలేండి. ఇంకా అందుకనే చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. మేము బైక్ పైన వస్తే మేబీ కొండపైకి అలౌ చేస్తారేమో అనుకున్నాము, లైక్ అన్నవరంలో అలా అలౌ చేస్తారు కదా. బట్ ఇక్కడ ఆ ప్రొవిజన్ లేదనమాట. ఇక్కడ మనకి సెవెన్ ఫ్లోర్స్ కట్టారు కదా, బిల్డింగ్ కనిపిస్తుంది కదా, మేము వెళ్తున్నాము అక్కడ ఆ బిల్డింగ్ పైకి సెవెన్ ఫ్లోర్స్ మనమే ఎక్కాలన్నమాట. ఫుల్ క్రౌడెడ్గా ఉంది ఈరోజు. అసలు మేము టికెట్ తీసుకుని వెళ్ళడం వల్ల దర్శనం అయితే బాగానే జరిగిపోయింది. కానీ ఆ మెట్లు ఎక్కడమే చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. ఈ వర్షం, బురదగా ఉండడం, అసలు వాతావరణం, దానికి తోడు ఇంకా మెట్లు ఎక్కడం, ఇవన్నిట్లో నాకైతే అస్సలు ఆ డ్రెస్ ఎందుకు తీసుకెళ్ళాలని అనిపించింది అనమాట. నార్మల్ క్యాజువల్ కుర్తీ వేసుకుంటే చాలా బాగుండేది కదా అనిపించింది. ఆ డ్రెస్ అస్సలు క్యారీ చేయలేకపోయాను. చున్నీ అయితే ఇంకా చెప్పక్కర్లేదనమాట. అనవసరంగా తీసుకెళ్ళానా అన్న ఫీల్ వచ్చింది. ఇంకా అలా సమూహం మేనేజ్ చేసి దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇంకా అక్కడ వీడియోస్ అవి తీయడానికి ఏం వీల్లేదు కాబట్టి పైన అయితే ఏం తీయలేదు. బట్ మేము ఒక పిక్ అయితే దిగామన్నమాట. ఆల్రెడీ తమ్నేల్లో పెట్టాను కదా, మీరు చూసారు కదా, అదే అనమాట. సో అలా అమ్మవారి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా మంచిగా జరిగింది. అండ్ ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా బ్యాక్ టు భీమవరం అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా అక్కడే భోంచేద్దాం అనుకున్నాం, టెంపుల్లోనే ప్రొవైడ్ చేస్తారు కదా. బట్ అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. అక్కడ మనం టికెట్స్ అట్లా తీసుకోవడం అలాంటివి ఏమి ఉండవు కదా, ఇంకా వెయిట్ చేయాలి.
అప్పటికే టూ థర్టీ అయిపోయింది టైము. ఇంకా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసాం. చేతనికి కూడా ఫీడ్ చేయాలి కదా, లేట్ అయిపోతుందని చెప్పేసి. వాడికైతే వాడి స్నాక్స్ తీసుకెళ్తాను ఎలాగో సున్నుండలు అవి ఇవి ప్యాక్ చేసుకుని. సో ఆన్ అండ్ ఆఫ్గా అవి వాడికి ఆకలి వేసినప్పుడు అవి తింటూ ఉంటాడు. సో ఇంకా వాడికి ప్రాబ్లం లేదు. ఇంక మళ్ళీ లంచ్ లేట్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట అక్కడి నుంచి. సో ప్రసాదం తీసేసుకుని స్క్రాప్ పార్క్ ఇదే అనమాట. కొంచెం దగ్గర నుంచి చూస్తే ఇంకా డీటెయిల్గా అర్థమైంది. బాగుందిలేండి, బాగా డెవలప్ చేశారు. అండ్ మేమైతే ఇంకా విజయవాడలో ఏం ఆగలేదు, ఎందుకంటే మళ్ళీ భీమవరం వెళ్ళాలి కదా, కొంచెం టైం కూడా ఎక్కువ పట్టేసింది మాకు దర్శనం దగ్గర, అంతా క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల. లేకపోతే ఏమైనా చూద్దామని అనుకున్నాం కానీ బట్ టైం కుదరక ఇంకా వెళ్ళిపోదాంలే, ఈసారి ఎప్పుడన్నా వేరే పని మీద వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా వచ్చేసామన్నమాట. ఇంకా భోజనం చేయడానికి కూడా అక్కడేం ఆగలేదు, మళ్ళీ ట్రాఫిక్ ఏమైనా ఉంటే ఎక్కువైతే మళ్ళీ ఆ ట్రాఫిక్ నుంచి బయటపడడం కొంచెం కష్టమైపోద్ది కదా. డైరెక్ట్గా అన్నవరం దగ్గరికి వచ్చేసరికి అనుకోండి ఇంకా ఈజీగా అక్కడి నుంచి మనం వచ్చేయచ్చు కదా అన్నట్టుగా స్టాప్ అయితే నెక్స్ట్ అన్నవరం పెట్టుకున్నాము. వెళ్ళేటప్పుడు కొంచెం లేట్గా వెళ్ళాం అనిపించింది కానీ వచ్చేటప్పుడు చాలా స్పీడ్గా వచ్చేసాం అనిపించింది.
వచ్చి.
వచ్చేటప్పుడు కూడా ఎండ ఏం లేదులేండి, ఎండ లేకపోవడం వల్ల మా జర్నీ అంతా చాలా స్మూత్గా జరిగిందని చెప్పాలి. రైనీ సీజన్ లాగా ఉంది కాబట్టి రెయిన్స్ కూడా బాగానే పడుతున్నాయి కాబట్టి చక్కగా జర్నీస్ అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఆర్ఎల్స్ మనం చాలా ఇబ్బంది పడాలి నార్మల్గా ఇలా అయితే ఎండలు ఉంటాయి కనుక. విజయవాడ ఎండల గురించి చెప్పక్కర్లేదు కదా, నేను ఎండ ఉంటుందేమో అని భయపడుతూనే వెళ్ళాను కానీ గాడ్స్ గ్రేస్ ఎండ లేకుండా ప్రశాంతంగా అయితే బయటపడిపోయాము. సో ఇక్కడైతే మేము లంచ్ కోసం అనేసి ఆగామన్నమాట. ఈ రెస్టారెంట్ చాలా బాగుంది, ఒక మినీ రెస్టారెంట్ అని చెప్పచ్చు. సో చేతనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాడు, అప్పటి వరకు పడుకున్నాడు అనమాట. ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి లేపాము. అరౌండ్ త్రీ థర్టీ అలా అయిపోద్దులేండి. ఇంకా అప్పుడైతే ఈ రెస్టారెంట్ దగ్గర ఆగి లంచ్ చేస్తున్నాం అనమాట. మినీ మీల్స్ ఆర్డర్ చేసుకున్నాము. సో ఒక ఫ్లేవర్డ్ రైస్, ఒక కర్డ్ రైస్, అలాగే sambar rice, papads and lemon pickle ఇచ్చారనమాట. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఫుడ్ చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా పెద్ద ఏం పడలేదులేండి, రీజనబుల్గానే ఉంది. బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. చేతన్ కూడా ఫ్లేవర్డ్ రైస్ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. లెస్ స్పైస్తో వెజిటేబుల్స్తో బాగా కుక్ చేశారు. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది. ఇది ఆంధ్ర తాటి బెల్లం కాఫీ అని ఉందన్నమాట. బొమ్మరిల్లు రెస్టారెంట్ చిన్నదే బట్ ఫ్లేవర్స్ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో అలా ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకుని చక్కగా మళ్ళీ స్టార్ట్ అయ్యి భీమవరం అయితే వచ్చేస్తూ ఉన్నాము. వచ్చే దారిలో అయితే రకరకాల వింతలు చూస్తూ వచ్చాములేండి. ఫస్ట్ ఏమో పోల్స్ మీద దూరం నుంచి ఎండ పెడితే డైమండ్స్లా మెరిసింది. ఆ తర్వాత కొంచెం ఎదరికెళ్తే రెయిన్బో ఫామ్ అయింది. తర్వాత ఏమో ఇక్కడ చూస్తేనేమో సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇలా అయితే మా జర్నీ హ్యాపీగా ఎండ్ అయింది. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.